అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 21వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. తలుపు దగ్గర ఆగిపోయిన దేవును తలెత్తి చూసింది అన్షిక. ఆమెని రెప్ప వేయకుండా చూస్తున్నాడు. దగ్గరికి వస్తూ లుకింగ్ స్టన్నింగ్ అన్షు, నేను ఊహించిన దానికన్నా మోర్ బ్యూటిఫుల్గా ఉన్నావు నువ్వు ఈ డ్రెస్లో అని అన్నాడు దేవ్ ఆమె వైపే చూస్తూ. ఇబ్బందిగా నవ్విన అన్షిక, ఇంతకీ డ్రెస్ ఎందుకు, ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగింది అన్షిక. వెళ్తున్నాం, స్మాల్ డేట్ అనుకో, కమ్ అని అన్షిక చేపట్టుకొని టెర్రస్ మీదకి తీసుకొని వెళ్ళాడు దేవ్. క్యాండిల్ లైట్ డిన్నర్లా డెకరేట్ చేయబడి ఉంది. ఎర్రటి గులాబీలు టేబుల్ మీద ఉన్నాయి. అంశు ముందుకు వెళ్ళి అంతా చూసి వావ్ దేవ్ సూపర్గా ఉందని వెనక్కి తిరిగి చూసింది. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నవ్వుతున్నాడు ఆమెనే చూస్తూ. నవ్వుతూ ఏంటి సడన్గా ఇదంతా, ఏదైనా అకేషనా దేవ్ అని అడిగింది అన్షిక. అలాంటిదే అని టేబుల్ మీదున్న బుకేల నుంచి ఒక రోజ్ తీసుకొని హ్యాపీ బర్త్డే క్యూటీపై అని బుగ్గకి ముద్దిచ్చాడు దేవ్. ఏ ఏంటి నా బర్త్డేనా, ఎవరిది అని అన్షిక అయోమయంగా చూస్తూ అంటే తల మీద చిన్నగా ముట్టిన దేవ్ నీదేనే పాగల్ అని చేతిలో గులాబీ పువ్వు పెట్టాడు దేవ్. నాదా అంటే నా బర్త్డేనా ఈరోజు, I mean నా బర్త్డే ఎప్పుడో కూడా నాకు తెలియదు దేవ్ అని ఆనందం ఆశ్చర్యంతో అంది అన్షిక. దేవ్ మనస్సు చివుక్కుమంటే అన్షికను దగ్గరకు తీసుకుని yes today is your birthday అని అన్నాడు దేవ్ స్థిరంగా. నవ్వుతూ దేవుని హత్తుకొని thank you Dev, నిజంగా నాకు తెలియదు, ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదు, అమ్మకు మాత్రమే నా బర్త్డే తెలుసు, తాను వెళ్ళిపోయింది కదా నాకు తెలియదని ఎమోషనల్ అవుతూ మొదటిసారి నచ్చిన వ్యక్తితో బర్త్డే ఫంక్షన్ జరుపుకుంది అన్షిక. వెనక నుండి హక్ చేసుకుని కేక్ కట్ చేయని తన చేత్తో కేక్ కట్ చేయించిన దేవ్ కేక్ అన్షికకు తినిపిస్తాడు. దేవ్కు కూడా తినిపించిన అన్షిక దేవునే చూస్తూ thank you Dev, నా లైఫ్లోనే బెస్ట్ మూమెంట్ ఇది తెలుసా అని అంది అన్షిక. తెలుసు అని ఆమెను వెనక్కి తిప్పి మెడలో తను కొన్న చైన్ని వేసి this is for you అని అంటాడు చిరునవ్వుతో. చూసుకున్న అన్షిక అది గోల్డ్ అని అర్థం చేసుకుంటుంది, కానీ దాని డాలర్ మధ్యలో ఉన్న స్టోన్ రేర్ డైమండ్ అని తెలియదు. దేవ్ ఇది వద్దు నాకు ప్లీజ్ తీసుకో అని చైన్ తీయబోతుంది అన్షిక. ఏయ్ తీస్తే చెయ్యి విరిచేస్తాను, నేను నీ కోసం చాలా కష్టపడి వెతికి తీసుకున్నాను అన్షు, నీ మెడలో బాగుంది, it's moment, don't spoil it అని సీరియస్గా అన్నాడు దేవ్. మూతి ముడిచి దేవుని చూసిన అన్షిక అందుకేనా ఆఫ్టర్నూన్నే వచ్చేసావు, ఇదేనా నీకు ఇంపార్టెంట్ వర్క్ అని అంది అన్షిక. ప్రెజెంట్ అయితే నువ్వే నాకున్న ఇంపార్టెంట్ పర్సన్ అని దేవ్ అంటే చూస్తూ ఉన్న అన్షిక రెప్ప వేయడం లేదు. గాడ్ ఇది మళ్ళీ ఊహల్లోకి పోయిందని చెయ్యి పట్టుకుని టేబుల్ ఎదురుగా చైర్లో కుదేసి డిన్నర్ సర్వ్ చేశాడు దేవ్. స్పూన్తో ఆటలాడుతున్న అన్షికను చూసి దగ్గరికి చైర్తో కాలితో లాక్కున్నాడు దేవ్. ఏంటి తినకుండా ప్లేట్లో ముగ్గులేస్తున్నావని దేవ్ అంటే ఏం లేదు, అయినా నీకెలా తెలుసు ఈ రోజు నా పుట్టినరోజని అడిగింది అన్షిక. నువ్వేమైనా పైనుంచి ఊడిపడ్డావే తెలియకపోవడానికి అని విసుగ్గా మొహం పెట్టన్నాడు దేవ్. మూతి ముడిచి దేవ్ తిను అని స్పూన్తో తినిపిస్తూ ఉంటుంది అన్షిక.
అన్షికతో తను తినిపించుకున్న దేవ్ పైకి లేచి ఓపెన్ రూఫ్కు స్టార్ను, నిండుగా ఉన్న చందమామను చూస్తుంటే పక్కనొచ్చి నిలబడింది Anshika. You know what Anshu, అమ్మ ఉండుంటే నిన్ను ఈ పాటికి నెత్తిన పెట్టుకునేది. తను కూడా నీలాగే ప్యూర్ అండ్ సాఫ్ట్ అని అన్నాడు దేవ్. దేవ్ మొహంలో బాధను చూసిన అన్షిక దేవ్ చేతిని కరుచుకొని తల ఆనించి, నువ్వేం చెప్పాలనుకున్నా మనసులో అనుకుని పైకి చూస్తే అది వాళ్ళకి చేరుతుందట దేవ్. చిన్నప్పుడు మా స్కూల్లో టీచర్ చెప్తే విన్నాను. అప్పటి నుంచి నాకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా పైకి చూసి నక్షత్రాలను చూస్తూ చెప్పుకునేదాన్ని. అప్పుడు నేను ఒంటరిదాన్ని కాదన్న ఫీలింగ్ వచ్చేది నాకని అన్షిక అంటుంది. నవ్విన దేవ్ అన్షిక నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి పొదుముకొని సే సంథింగ్ అని అంటాడు దేవ్. ఏం చెప్పాలని అన్షిక ఆలోచిస్తుంటే దేవ్ రైలింగ్ కానుకుని తనిచ్చిన డ్రెస్సులో హాట్గా ఉన్న అన్షికనే చూస్తున్నాడు. అతని చూపులకి డ్రెస్ని మోకాళ్ళ కిందకి లాక్కుంటూ కింద కూర్చొని మాట్లాడుకుందాం, ఇలా వద్దని అక్కడే కింద అరేంజ్ చేసిన మెత్తటి పరుపు మీద కూర్చొని కుషన్ని ఒడిలో పెట్టుకుంటుంది అన్షిక. నవ్విన దేవ్ ఆమె పక్కనే కూర్చొని అన్షికనే చూస్తూ మాట్లాడని అంటాడు. నువ్వేనా ఇది దేవ్ అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది అన్షిక. ఏ దెయ్యం అనుకున్నావా? అలా కాదు, నేను ఎప్పుడైనా మాట్లాడినా విసుక్కుంటావు, బోరింగ్ కదా నేను. మరెందుకు మాట్లాడమని అడుగుతున్నావని అడుగుతుంది అన్షిక. Because నీ మాటలకి నేను అలవాటు పడ్డాను కాబట్టి అని అన్షిక ఒడిలో కుషన్ లాగేసి తలపెట్టుకున్నాడు దేవ్. నవ్వుతూ అన్షిక దేవ్ తల నిమురుతూ ఉంటే దేవ్ ఆమె ఇంకో చేతిని చేతిలోకి తీసుకొని సన్నగా పొడుగ్గా ఉన్న వేలనే చూస్తూ, అంశు నీ కాలేజ్ టైంలో ఎవరూ కూడా ప్రపోజ్ చేయలేదా అని అడిగాడు దేవ్. ఎందుకు అడుగుతున్నావు దేవ్ అని అన్షిక అంటే జస్ట్ ఆస్కింగ్, ఇష్టం లేకుంటే చెప్పకని అంటాడు దేవ్. చేశారు, కానీ నేను రిజెక్ట్ చేశాను. ఆ తర్వాత భయపడ్డాను కూడా. మూవీస్లో లాగా ఎక్కడ యాసిడ్ పోస్తారో లేక ఒంటరిగా వెళ్తుంటే పెట్రోల్ పోసి తగలబెట్టేస్తారో అని క్షణక్షణం భయపడేదాన్ని. కానీ అలా జరగలేదని అంది. దేవ్ గట్టిగా నవ్వుతూ తెలివి ఎక్కువే ఉంది నీకు అని నవ్వి, ట్రూలీ లవ్ చేస్తే ఎవరూ అలా చెయ్యరు అంశు, కానీ ఆ ట్రూ లవ్ ఉంటుందంటే నేను నమ్మను అని అంటాడు దేవ్. ఎందుకు నమ్మవు దేవ్? నీతో బెడ్ షేర్ చేసుకున్నంత మాత్రాన అందరూ అలాగే ఉంటారని అనుకుంటే ఎలా అని అంటుంది అన్షిక. పిచ్చి అంశు, నీకు బయట ఎలా ఉన్నారని తెలియట్లేదే. ప్రేమ అంటే ఇప్పుడు ఒక బిజినెస్ డీల్, ఎప్పటి వరకు ఉంటుందో నో గ్యారంటీ. అమ్మాయి అబ్బాయి డబ్బుని స్టామినాను చూసి లవ్ చేస్తే అబ్బాయి అమ్మాయి అందాన్ని చూసి లవ్ చేస్తాడు. నువ్వంటున్న ట్రూ లవ్ దొరికినా అది ఎక్కువ కాలం ఉండదు అంశు. ఒకరి బెనిఫిట్స్ ఒకరు తీర్చుకోవడమే అని అంటాడు దేవ్. దేవ్ చెప్పింది విని తెల్లమొహం వేస్తుంది అన్షిక. కానీ నా లవ్ True love Dev. నేను నీ డబ్బును చూసి లవ్ చేయలేదు. ఇన్ఫాక్ట్ నీకు డబ్బు వల్ల పొగరు ఉందని అనుకున్నాను. కానీ ఇంత ఆస్తికి తాతయ్యకు ముద్దుల మనవడివని అప్పుడు తెలియదు. నా వెంట పడుతుంటే ప్రేమిస్తున్నావని అనుకున్నాను. కానీ బెడ్ షేర్ కోసం అని అప్పుడు తెలియదు అని అంది అన్షిక. ఇప్పుడు తెలిసింది కదా అంశు, నేను ఇంతే. ఇన్ఫాక్ట్ నువ్వు నన్ను లవ్ చేయడం కూడా నాకు నచ్చలేదు. కానీ నీ ఫీలింగ్స్ను నేను గౌరవిస్తాను కాబట్టి నేను ఇంతవరకు నిన్ను కన్విన్స్ చేయడానికే ట్రై చేశాను అంశు అని అన్నాడు దేవ్. దేవ్ మాటలకి బాధగా మారిన అన్షిక, నిన్ను నువ్వు ఎందుకు మోసం చేసుకుంటున్నావు దేవ్? నిజంగా నా మీద నీకు ప్రేమ లేదా? అట్లీస్ట్ ఇష్టం కూడా లేదా అని దేవ్ మనసులో తన మీద ఇప్పుడే ఏర్పడుతూ ఉన్న ప్రేమని బయట పెట్టాలని అంది అన్షికను చూసి. Don't know Anshu, ఇంకా ఈ టాపిక్ వద్దని ఆమె ఒడిలో నుంచి పైకి లేచి పద లేట్ అయిందని చెయ్యిని చాపాడు. ఇక్కడే బాగుంది దేవ్, ప్లీజ్ ఈ రోజు ఇక్కడే పడుకుందామని అడిగింది అన్షిక. ఇక్కడే ఉండు అని కిందకి వెళ్ళి బ్లాంకెట్ తన మొబైల్ తీసుకొని వచ్చి టెర్రస్ డోర్ క్లోజ్ చేసి బాల్కనీ డోర్ డార్క్ చేస్తాడు దేవ్. పరుపు మీద దేవ్ పడుకోగానే పక్కనే పడుకుంది అన్షిక. దేవ్ తల కింద చేతులుంచుకొని పైకి ఆకాశం వైపు చూస్తున్నాడు. దగ్గరికి జరిగిన అన్షిక దేవ్ ఛాతీ మీద చెయ్యేసి, ఎప్పుడు నీ ఫీలింగ్స్ను నువ్వు తెలుసుకుంటావు దేవ్? నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని ఎప్పటికీ నీకు అర్థమవుతుందిరా అని బాధగా అనుకొని కళ్ళు మూసింది అన్షిక. దేవ్ అన్షికని చూశాడు. చలిగాలికి ముడుచుకొని పడుకున్న ఆమెని చూస్తున్నాడు. భయమేస్తుంది అంశు, మొదటిసారి భయమేస్తుంది నిన్ను హర్ట్ చేస్తానని. నేను మారతానని గట్టిగా నమ్మి నాతోనే నేనంటే ఏంటో తెలిసి కూడా ఉంటున్నావు. ఇంత సహనం ఓపిక ఏంటే నీకు? నేను కొట్టాను, తిట్టాను, చాలా మాటలే అన్నాను. స్టిల్ నీ చూపులు నన్ను ప్రేమగానే చూస్తున్నాయి. నా కోసం ఆలోచిస్తావు. ఏంటే ఇలా ఎక్కేస్తున్నావని మౌనంగా ఆమెనే చూస్తూ ప్రశ్నించాడు దేవ్. నిద్రలో దేవ్ దగ్గరికి జరిగిన అన్షిక దేవ్ ఛాతీ మీద తలపెట్టుకుంది. అన్షిక వైపు తిరిగి బుజ్జి పప్పీలా ఉన్నావే అని నవ్వి బ్లాంకెట్ని అన్షికకు కప్పి తన గుండెల్లో మొహం దాచుకున్న ఆమెను హగ్ చేసుకున్నాడు దేవ్. చెప్పలేని ఒక హాయి. ఆ ఫీలింగ్ ఏంటో కూడా దేవ్కి అర్థం కాలేదు. కానీ నచ్చింది. కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు దేవ్. మధ్యరాత్రిలో మెలకువ వచ్చి ఆమెను చూశాడు దేవ్. చలికి దేవ్కు పూర్తిగా అంటుకుపోయింది అన్షిక. గాడ్ కంట్రోల్ దేవ్ అని తనని తాను కంట్రోల్ చేసుకున్న దేవ్ నిద్రకు దూరమై అన్షికని చూస్తూ గడిపేస్తాడు ఆ రాత్రిని దేవ్. రోజులు గడిచిపోతున్నాయి. అంశు కోసం దేవ్ కొద్ది కొద్దిగా మారుతున్నాడు. అతనిలో ఆమె పట్ల ఇంతకు ముందులా కోరిక లేదు. కానీ కొత్తగా ఆమెను కేర్ చేస్తున్నాడు. అంశుకు నితీష్ పీడ తప్పడంతో చాలా హ్యాపీగా ఉంది. ఆఫీసులో వర్క్ చేసుకుంటున్న అన్షిక ల్యాప్టాప్ని క్లోజ్ చేశాడు దేవ్. తలెత్తి చూసింది అన్షిక. వర్క్ చేసింది చాలు, ఆకలిగా ఉంది, తిందాం రా అంశు అని ఆమె చెయ్యి పట్టుకుని పర్సనల్ క్యాబిన్లోకి లాక్కుపోయాడు దేవ్. ఇంటి నుంచి కమలమ్మ డ్రైవర్ చేత క్యారియర్ని పంపింది. హ్యాండ్ వాష్ చేసుకొని దేవ్ మొబైల్ తీసుకుని ఇంటికి ల్యాండ్లైన్కు కాల్ చేసింది అంశిక. తను అనుకున్నట్టుగానే గోవర్ధన్ గారే లిఫ్ట్ చేశారు. అంకుల్, లంచ్ చేశారా అని ప్రేమగా అడిగింది అంశిక. ఇప్పుడే చేశాను తల్లి, మీరు అని అడిగాడు ఆయన. సర్వ్ చేస్తున్న అంశిక చేస్తున్నాం అంకుల్ అని అంశిక అంటే సరే తల్లి భోంచేయండి అని అంటూ ఫోన్ పెట్టేశారాయన. మొబైల్ తిరిగి దేవుకిస్తూ దేవుని చూసింది అంశిక కోపంగా చూస్తూ మొబైల్ని తీసుకొని మొహాన్ని తిప్పేశాడు దేవ్. ఎందుకంత కోపం, ఆయన నీ తండ్రి అని అంది అంశిక. షటప్ అంశు, నిన్ను హర్ట్ చేయకూడదని అనుకున్నాను. నా ప్రామిస్ను నేనే బ్రేక్ చేసేలా బిహేవ్ చేయకు. ఆయన ఏమైనా చిన్నపిల్లాడా, తిన్నాడో లేదో నువ్వు ఫోన్ చేసి అడగడానికి అని అన్నాడు దేవ్. దేవ్, నువ్వెలాగూ చెయ్యవు కదా, నన్నైనా చేయనివ్వు. అంకుల్ రోజు నీ గురించి అడుగుతారు తెలుసా, నువ్వు పడుకున్నాక ఆయన నిన్ను చూడందే నిద్రపోరు. జరిగిన దానికి ఇన్ని రోజులు ఆయన పనిష్మెంట్ ఫేస్ చేశారు దేవ్. ఇంకా కోపం వదిలే, ఆంటీను దూరం చేసుకుని ఆయన కూడా చాలా సఫర్ అవుతుంటారు. కళ్ళ ముందు కొడుకు ఉన్నా కూడా కనీసం తిన్నావా అని అడగడానికి కూడా సొంత మనిషి లేక ఆయన ఎంతగా బాధపడుతుంటారని అంశిక దేవ్కు అర్థమయ్యేలా సౌమ్యంగా చెప్తుంది. వినడం కూడా ఇష్టం లేని దేవ్ మొహాన్ని చిరాగ్గా ఉంచుకొని పైకి లేస్తూ ఉంటే ఎక్కడికి, ఇంకా తినలేదు నువ్వు అని అంటుంది అంశిక. అక్కర్లేదు మేడం, మీరిచ్చిన లెక్చర్కు కడుపు నిండిపోయిందని దేవ్ కోపంగా అంటాడు. అబ్బా, ముక్కు మీదే ఉంటుంది ఎప్పుడూ కోపం అని అతని చేతిని పట్టుకొని సోఫాలో కుదేసిన అంశిక ప్లేట్లో ముద్దలు కలిపి ఆ అను అని అంటూ ముద్ద నోటి దగ్గర పెడుతుంది. పోవే నాకొద్దని దేవ్ పైకి లేస్తుంటే దేవ్ నాకు చాలా ఆకలిగా ఉందని అంది క్యూట్గా మొహం పెట్టి అంశిక. అంశు కోసం నోరు తెరిచాడు. గుడ్ అని నవ్వుతూ తినిపించి చున్నీతో పెదాలను తుడిచి ఇలా చెప్పిన మాట వింటే భలే క్యూట్గా ఉంటావబ్బాయ్ అని దేవు బుగ్గకి ముద్దిచ్చి అదే ఎంగిలి ప్లేట్లో తను సర్వ్ చేసుకుని తింటోంది అంశిక. నేనేమైనా ఇంటర్ చదివే పోరని అనుకున్నావే, అబ్బాయి బాబాయ్ అని పిలుస్తున్నావని అంటాడు దేవ్. కాదా, నువ్వేమైనా 30+ నా అని అంటుంది అంశిక. ఉన్న పలానా నా ఏజ్ చెప్పు చూద్దాం అని అన్నాడు దేవ్. అంశిక దేవునే చూస్తూ మనసులో లెక్కలు వేసుకుంటోంది. కరెక్ట్గా చెప్తే గిఫ్ట్ ఇస్తానని దేవ్ అంటే నిజమా అని ఒక్క నిమిషం బాగా ఆలోచించి మేబీ 26 అని అంది Anshika. No, you are wrong, I am 27, so gift cancel అని అన్నాడు దేవ్. మూతి పుడిచి మరి నా ఏజ్ అని అడుగుతుంది అంశిక. 23. క్షణం కూడా లేట్ చేయకుండా చెప్పేశాడు దేవ్. కళ్ళు పెద్దవి చేసి ఎలా అంత కరెక్ట్గా చెప్పావని అడిగింది అంశు. ముందు తిను అని దేవ్ మొబైల్ చూస్తుంటే తిన్న అంశు హ్యాండ్ వాష్ చేసుకొని ఇప్పుడు చెప్పు అని దేవ్ పక్కనే కూర్చుంది అంశిక. నీ బాడీ అంశు చూస్తే చెప్పేయొచ్చు, it's not a big deal అని అన్నాడు దేవ్. తనని తాను చూసుకున్న అంశిక ఈ మధ్య నీ చూపులు నాకు నచ్చట్లేదని దేవ్ చూపులు తన గుండెల మీద ఉంటే అంటుంది అంశిక. అంశికని దగ్గరికి లాక్కొని, నీ ఫిగర్ బాగుంటుంది అంశు, టాపిక్ వచ్చింది కాబట్టి సిగ్గు లేకుండా చెప్తున్నాను. మొన్న నా కోసం మిర్చి రెడ్ డ్రెస్ వేసుకున్నప్పుడు పిచ్చ హాట్గా ఉన్నావే. ఆ రోజు నైట్ నిద్రపోకుండా నేను నిన్ను చూస్తూ కూర్చున్నాను. డ్రెస్ వేసుకుంటేనే నువ్వు ఇంత హాట్గా ఉంటే డ్రెస్ లేకుంటే ఇంకెంత హాట్గా ఉంటావని ఇమాజిన్ చేసుకున్నాను అంశు. ఎప్పుడు నువ్వు ఛాన్స్ ఇస్తావా అని వెయిట్ చేస్తున్నాను అని అన్నాడు దేవ్ ఇంటెన్స్డ్ చూపులతో. చిచ్చి దేవ్, నీ మైండ్ మొత్తం డర్టీనే అని దేవ్ భుజాల మీద కొట్టి కొట్టి ఆయాసంతో రొప్పుతూ లెగు బరువుగా ఉన్నావని అంటుంది అంశిక. సిగ్గుపడితే కొన్ని పనులు జరగవు అమ్మా, అందులోనూ నేను నీలా కాదు, ఫుల్ కోఆపరేటివ్ అని అంటాడు దేవ్. దేవ్ నువ్వు పూర్తిగా చెడిపోయావు, ముందు లే నా మీద నుంచి అని అంటుంది అంశిక. లేస్తాను కానీ ఒక కిస్ ఇవ్వవే అని ఉన్న నీ పెదాలను నలిపేయాలని ఉందని అంటాడు దేవ్. ముద్దా అని కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచిన అంశిక నేను ఇవ్వనని తల అడ్డంగా ఊపుతూ అంటుంది. ఎందుకు ఇవ్వవు? నాకు రాదని అంశిక అంటే నేను పెడుతున్నప్పుడు పెట్టించుకున్నావు కదా, ఇప్పుడు పెట్టడానికి ఏం మాయరోగం, పెడతావా లేదా నేనే కొరికైనా అని అంటాడు దేవ్ సీరియస్గా చూస్తూ. వద్దు నేనే పెడతానని భయంతో కళ్ళు గట్టిగా మూసిన అంశిక దేవ్ పెదాలకు తన పెదాలను తాకించి దేవ్ కిస్ చేస్తున్నది గుర్తు చేసుకుని దేవ్ కింద పెదవిని తన రెండు పెదవుల మధ్య బంధించి స్మూత్ కే స్మూత్గా లిక్ చేసి పై పెదవిని అలాగే లిక్ చేసి దేవ్ని వెనక్కి నెట్టబోతుంది అంశిక. దేవ్ అంశిక ముద్దుకి నవ్వుకొని ఆమె రెండు చేతులని ఒక చేతి సోఫా పైకెత్తి లాక్ చేసి గాఢంగా చుంబనం కొనసాగిస్తాడు. ఎంతలా అంటే అంశిక ఊపిరి ఆగిపోయేలా, పెదవులు మంట పుట్టేలా ఊపిరి భారంగా తీసుకుంటూ దేవ్ భుజాలను కొడుతూ నెడుతుంది అంశిక. సైడ్ స్మైల్ ఇస్తూ ఫినిషింగ్ టచ్గా అంశిక కింది పెదవిని కొరికి వదిలి పైకి లేస్తాడు దేవ్. కోపంగా చూసి కుషన్ని తీసుకుని దేవ్ మీదకు విసిరేస్తుంది అంశిక. క్యాచ్ పట్టుకొని కన్ను కొట్టిన దేవ్ కిస్ చేయడం కూడా రాదు, ఇంకెందుకే నీకు 23 ఇయర్స్ అని దేవ్ అంటాడు. అంశిక మంట పెడుతూ బ్లడ్ వచ్చిన కింద పెదవిని తుడుచుకొని గుర్రుగా అతన్నే చూసి పైకి లేచి వాష్రూమ్కి వెళ్తుంది. దేవ్ నవ్వుకుంటూ తన సిస్టమ్ ముందు దగ్గరికి వెళ్ళి అంశిక ఇచ్చిన ముద్దుకు హుషారుగా వర్క్ చేస్తాడు. అంశిక వాష్రూమ్లో అద్దంలో తనని తాను చూసుకున్న ఆమెకి బుగ్గలు ఎర్రగా మారితే నవ్వుకొని ఇంత అల్లరి పిల్లాడితో ఎలా వేగాలో అని చల్లటి నీళ్ళతో మొహం కడుక్కొని బయటికి వచ్చి జుట్టుని దువ్వుకొని వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేక అక్కడే నిద్రపోతుంది అంశిక. 2 రోజుల తర్వాత నితీష్ ఆరోగ్యం కాస్త కుదుటపడింది. జనార్దన్ కొడుకును చూసి వదలకూడదు వాడిని, నా గతే నీకు పడుతుందని ఆస్తి కోసం వాడు దగ్గర పనిచేస్తూ మంచివాడిలా డ్రామా ఆడింది దీనికోసమా నితీష్? నిన్ను ఇలా చూస్తూ ఉంటే నా రక్తం ఉడికిపోతోందిరా. కేవలం ఆ ముసలాడు ఉంచుకున్న దానికి పుట్టానని ఆ గోవర్ధన్ నన్ను కుక్కలా చూశాడు. ఇప్పుడు నిన్ను వాడు కూడా అలాగే చూశాడు.
వదలకూడదు అని కోపంగా అంటాడు జనార్దన్. ఆవేశపడకు నాన్న, ఇప్పుడు ఆవేశం కన్నా ఆలోచన ముఖ్యం. ఆ దేవ్కు నేను దాన్ని రేప్ చేయబోయానని మాత్రమే తెలుసు, కానీ నేను ఇన్నేళ్ళు వాడి ఆస్తి కోసం నటిస్తున్న నటన అని తెలీదు. మన పగలో ఇంకొకరు కూడా జాయిన్ అవుతారు. అప్పుడు చెప్తాను ఆ దేవ్ సంగతి అని అంటాడు కోపంగా నితీష్. ఎవరు నితీష్? రేపు తెలుస్తుంది నీకే అని సైడ్ స్మైల్ ఇచ్చిన నితీష్, నా చేతుల నుండి తప్పించుకున్నందుకు తెగ హ్యాపీగా ఫీల్ అవుతున్నావు కదూ బేబీ, మళ్ళీ వస్తాను. కానీ ఈసారి నీ సంతోషాన్ని దూరం చేసి నా కాలి కింది చెప్పులా నిన్ను ఉంచుకుంటానని అనుకుంటాడు మనసులో నితీష్. దేవ్ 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 అని చెవి దగ్గర గట్టిగా అరిచింది అంశిక. అబ్బా ఏంటే నీ గోల అని చెవులో గుంజుకున్న హెడ్ ఫోన్స్ని తీస్తూ అడుగుతాడు దేవ్. గోల కాదు, నువ్విలా రా అని దేవ్ చేతిని పట్టుకుని వాష్రూమ్లోకి నెడుతుంది అంశిక. హేయ్ నేను ఫ్రెష్ అయ్యాను అంశు అని దేవ్ అంటే, ఫ్రెష్ అయ్యాక ఎన్ని సిగరెట్స్ తాగావని అడుగుతుంది అంశిక. 2 అని అంటాడు దేవ్. అందుకే మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసి మౌత్ వాష్ చేసుకునిరా అని అంటుంది అంశిక. ఏయ్ ఇది టూ మచ్, నా హ్యాబిట్స్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వడం ఏంటి అంశు అని విసుగ్గా అంటాడు దేవ్. ప్లీజ్ దేవ్, ఇదొక్కరోజు నా కోసం అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతుంది అంశిక. కథ ఇంకా ఉంది. మరి అంశిక మీద దేవ్కి ప్రేమ మొదలయ్యింది. ఆ ప్రేమని దేవ్ రియలైజ్ అవుతాడా? మరి దేవ్ రియలైజ్ అయ్యేలోపే అంశిక దేవ్కు దూరంగా వెళ్తుందా? మరి నితీష్ జనార్దన్లు కలిసి దేవ్ అంశికల మీద ఎలాంటి కుట్ర చేయబోతున్నారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.